సార్ సార్ ఇప్పుడు ఏమొచ్చి టీడీపీకి వచ్చి మళ్ళీ అదే ఎంపీ టీడీపీకి వచ్చి వెంటనే నా మీద మొదలు పెట్టారండి ఈసారి నేను వేసిపోదాన్ని నన్ను అంటూ నన్ను వేధిస్తూ అతను సాంబర్ పిలిసి నువ్వు విపరీతమైన మాట్లాడుతూ రాజీనామా చేస్తావా చేయమనుకొని మా ఊరు తొమ్మిది మంది అతని అనుసర్లు తొమ్మిది మంది తోటి పట్టుని మేము మొదలు పెట్టేసి మా ఊర్లో నాతో ఎవరు మాట్లాడినా నాకు ఎవరు సపోర్ట్ చేసినా వాళ్ళకి గవర్నమెంట్ వచ్చే పథకాలన్నీ ఆశన్నా చెప్పారు సార్ మాకు ఈ ఊర్లో ఒక దిల్లాగా మేము దించి చూసారు సార్ ఎవరు కాపాడుతారో చూస్తామని వచ్చి నిఘా పెట్టి నన్ను తొమ్మిదో తేదీని గండరాయించారండి ఎంక్వైరీ అనేసి పదో తేదీని వచ్చేసరికి ఆ ఎంక్వైరీ పిటిషన్ గారు ఆ తొమ్మిది మంది అతను అనుసరితో పోలీసులు పెట్టి మరి ఒక రూమ్ లో ఎంక్వైరీ జరిపించేసి నాకేమొచ్చి పదకొండో తేదీ అయ్యేసరికి నా పదో తేదీ జరిపించి పదకొండో తేదీకి నాకేమొచ్చి సస్పెండ్ ఆర్డర్ ఇచ్చి సుమితిని తొలగించామని కొత్త ఆయన దగ్గర ఒక ఐదు లక్షలు తీసుకొని పోస్టింగ్ వస్తున్నారు సార్ మీకు చాలా అన్యాయం అన్యాలో ఎవరు ఏ ఒక్కరు అడుగులేస్తారో వాళ్ళకి కన్సల్ నాకొస్తామని బెదిరించారండి సర్పంచ్ కూడా ఇదంతా సర్పంచ్ తీర్మానం ఇచ్చారు సార్ సర్పంచ్ తీర్మానం ఇచ్చి జనాలు మేమైతే సంతకాలు అయితే పెట్టిస్తామని ఇదిగోండి ఇచ్చారు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం సార్ ఎమ్మెల్యే మేడం మేడం ఇదిగోండి ఎంత మంది నాకు సపోర్ట్ చేసి సంతకాలు పెట్టారు మీరే న్యాయం చేయండి మేడం అని అంటే ఆ పెట్టేషన్ తాను తీసుకొని వస్తేనే నేను చేయగలను లేకపోతే నేనేం చేయలేదు అని సార్ అభివృద్ధి మీద పెట్టేస్తుంది సార్ ఈ అభివృద్ధి వైసీపీ టైంలో నుండి నాకు నైట్ పోటీ ఫోన్లు మా చేసేవాళ్ళు సార్ ఇబ్బంది పెట్టేవాళ్ళు అతనికి ఇవ్వం లేదని ఇప్పుడు ఆ మీద పక్షి తీర్చుకుంటున్నాడు సార్ எவ்வளோ ஊர்ல நின்று தலைத்துக்கோர்பாட்டு போலோ செல் போட்டு அத்தி அந்த மிசிலாவிட மாவரூர் நேனே மா ஆயனே எதிர்ப்பு பிள்ளைல வாழ் பெட்டுக்கட்டுக்கி நெல்லாமே கூட எவரோ மாபு போலோ பாபு தான் கனசம் இவ்வளோ நான் நீனக்கு அதுக்கு எவ்வளோ பிராஜியப்படினா சார் நேம் மாடி கனிசு சார் నన్ను నాకు ఎవరు న్యాయం చేస్తారు సార్ నేను ఇప్పుడు ఎప్పుడు వాళ్ళే పిల్లలు కొట్టుకోను మీ అతను కొట్టుకుని ఇప్పుడు పిల్లలతోనే పది సంవత్సరాలు నిన్ను చేసిన పోస్ట్ నేను నీకు ఎవరు కాపాడుతాడో నేను తీసేస్తాను అంటున్నాడు సార్ నేను ఇప్పుడు ఏం చేయాలి మీరే న్యాయం చేయండి సార్ లేదంటే నేను ఎక్కడైతే చనిపోతాను సార్ నాన్న ఇటువంటి అయ్యా అయ్యాక